ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి భక్తులందరికీ ఈరోజు గురువారం శుభాకాంక్షలు అండి. ఎవరైతే ప్రార్థనలు పెడుతూ ఉన్నారో శ్రద్ధ సబూరి అనే మాటలతో వాళ్ళందరి తరపున బాబా దగ్గర ప్రార్థన చేయడం అనేది జరిగింది. మీ మీ కోరికలన్నీ కూడా త్వరలోనే తీరాలి అని నేను బాబాని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ అతి పెద్ద విజయం తల్లి, నువ్వు ఇన్ని రోజులుగా ఏదైతే ఒక విషయం గురించి ఎదురు చూస్తూ బాబా నాకు ఇంకా జరగలేదే బాబా, నాకు మాత్రం ఎందుకు ఇలాంటి కష్టం అనేది ఇస్తున్నావు అని అడుగుతున్న నీకు ఒక పెద్ద సక్సెస్ అనేది రాబోతుంది తల్లి. ఇన్ని ఇన్నాళ్ళు నువ్వు వేచి ఉన్నదానికి ప్రతిఫలంగా నేను ఈ సక్సెస్ని నీకు ఇవ్వబోతున్నాను అని చెప్పి ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏంటి ఆ సక్సెస్ అనేది ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చింది అని అనుకుంటే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువుగారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్ళి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
ఇంకా బాబాగారి మాటలు వినడానికి ముందుగా అండి, మనం కొత్తగా సాయి సుజా శారీ కలెక్షన్స్ అనే ఒక ఛానల్ స్టార్ట్ చేసాము. మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. ఈ నెంబర్కి కనుక మీరు మెసేజ్ చేశారు అని అంటే మన శారీస్ అనేది మీకు సెండ్ చేయడం అనేది జరుగుతుంది. ఈరోజు ఒక కలంకారీ శారీ గురించి మన వీడియో అనేది షార్ట్స్ పెట్టామండి. ఆ వీడియోను కూడా చూడండి. ఆ వీడియో లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు వీడియోస్ నచ్చితే కనుక ఈ ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా బాబా పంపించే సందేశాలన్నీ కూడా అండి మనకి చాలా వరకు కూడా కనెక్ట్ అవుతూ ఉన్నాయి అని చెప్పి అంటున్నారు అని అంటే, ఇది నిజంగా అండి మన ఏదైతే ఒక సిచ్యువేషన్లో ఉన్నామో మనకి ఒక సపోర్ట్గా బాబా ఇచ్చే మాటలు అనేవి మనకి చాలా ఓదార్పునిస్తూ ఉంటాయి. అలాగే ఈరోజు ఇస్తున్న ఓదార్పు ఏంటి అని అంటే, ఇది ఓదార్పు అనే కంటే ఒక గొప్ప సక్సెస్ అండి. అతి పెద్ద విజయం అనేది నువ్వు చూడబోతున్నావు అని చెప్పి అంటున్నారు. ఎందువల్ల అలా అంటున్నారు అని అంటే, మనమందరము అండి బాబాని అడిగి అడిగి బాబా నాకు ఈ కోరిక మాత్రం తీరటం లేదు, అందరూ అందరూ బాగానే ఉన్నారు, ఎవరు అడిగినా సరే వాళ్ళకి చేసిస్తున్నారు, నాకు మాత్రమే జరగటం లేదని మనం అనుకుంటూ ఉంటామండి. కానీ ఎదుటి వాళ్ళ విషయ జీవితంలో ఏమేం జరుగుతున్నాయి, వాళ్ళు ఎలా కష్టపడుతున్నారు అనేది మనకు తెలియదు. కానీ మన కంటికి అందరూ కూడా బాగున్నట్టుగా, వాళ్ళకి ఏ కష్టాలు లేనట్టుగా, మనం మాత్రమే కష్టపడుతున్నట్టుగా మన కష్టమే మనకి పెద్దగా అనిపిస్తుందండి. చాలా కష్టంగా ఫీల్ అవుతూ ఉంటాం. అందుకు ఎవరైనా సరే మనకు ఒక ఓదార్పునిస్తే బాగుంటుంది, సపోర్ట్ ఇస్తే బాగుంటుంది అని అనుకుంటూ ఉంటాం. అలాంటి ఒక భక్తుడండి నిజంగా జీవితంలో ఎంతో విచారంగా ఉన్న అతనికి బాబా చూపించిన అతి గొప్ప సక్సెస్ అండి ఇది. ఏంటి అనంటే ఈ భక్తుడండి బాబా బాబా అంటే ఎన్నో రోజులుగా అతను పూజలు పెద్దగా పూజలు చేయలేకపోయినా, ఎందువల్లంటే అండి బాబా అంటే ఇష్టం అతనికి, కానీ బాబాకి ఎలా పూజ చేయాలో కూడా తెలియదు. కానీ అతని దగ్గర ఏదైతే కనుక తను తింటూ ఉంటాడో, ఒక టిఫిన్ కానీ ఒక భోజనం కానీ ఏదైతే తింటూ ఉంటాడో అది బాబాకి కూడా పెట్టి, ఇదిగోండి బాబా మీరు తినండి అని కొంచెం చిన్న ముక్క ఆయనకి పెట్టి, అంటే ఒక చపాతీ తింటే ఫస్ట్ కొంచెం ఒక పీస్ అనేది అతనికి పెట్టడము, లేదంటే ఒక టీ తాగుతుంటే అతనికి కూడా టీ టీ అనేది ఇవ్వటము. అలాగా ఒకరోజు ఏమవుతుంది అంటే అండి, బయట అతను ఆ భక్తుడు బయటకు వెళ్తూ ఉన్నప్పుడు ఒక కొట్లో టీ తాగుతూ ఉంటాడనమాట. టీ తాగుతున్నప్పుడు అప్పుడు సడన్గా బాబా గుర్తొస్తాడనమాట. బాబాకి ఇవ్వాలి కదా, బాబా టీ తాగారో లేదో అని చెప్పేసి, ఎలా బాబాకి ఇవ్వాలి అని ఆలోచించినప్పుడు అక్కడ ఒక నల్లటి కుక్క అండి. ఆ కుక్క వెళుతూ ఉండడం అనేది చూశాడనమాట. చూసి ఇతన్ని చూస్తూ ఉండడం అనేది గమనించాడు. అప్పుడు అక్కడ ఒక చిన్న ప్లేట్, ఒక పేపర్ ప్లేట్ లాగా ఉంటే, ఆ ప్లాస్టిక్ కప్పులు ఉంటే దాంట్లో ఆ టీని పోసి ఆ తర్వాత ఇతను తాగాడండి. నిజంగా అండి ప్రతి విషయం ప్రతి జీవిలో కూడా మనం బాబాను ఊహించుకోవచ్చు. నిజంగా బాబానే ఆ రూపంలో వచ్చారని కూడా మనం చెప్పొచ్చు అనమాట. ఇలాగా అతను తెలుసో తెలియకో కొన్ని కొన్ని మంచి మంచి పనులండి, అది ఇలా చేస్తే మనకు పుణ్యం వస్తుందనో లేదంటే మనకి మంచి జరగబోతుందో అని ఏమాత్రమూ అతను ఆలోచించలేదండి. అతనికి అనిపించింది చేశాడనమాట. కానీ అలా చేయడం అనేది అతనికి ఒక గొప్ప సక్సెస్ని తీసుకొచ్చిందండి. ఎన్నో రోజుల నుంచి అతను ఒక గొప్ప బిజినెస్ స్టార్ట్ చేయాలనేది అతనికి ఒక గొప్ప ఆలోచన అండి. అండ్ అది కూడా ఎలాగా అనంటే అతనికి చాలా వరకు కూడా మెకానిజం అనేది బాగా తెలుసు అనమాట. అన్నీ కూడా మెకా మిక్సీ దగ్గర నుంచి మిక్సీ, గ్రైండరు, ఏసీ ఏదైనా సరే ఎలక్ట్రానిక్స్ థింగ్స్ అన్నీ కూడా అతను మెకా రిపేర్ చేయడం, అది కొత్త వస్తువులాగా తయారు చేయడం అనేది అతనికి ఇష్టం. అది అలా ఎవరైతే పిలుస్తూ ఉంటారో రిపేర్ అని చెప్పేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి చూస్తూ ఉంటాడనమాట. ఏసీ మాత్రమే కాకుండా వాషింగ్ మిషన్ లాంటివి అన్ని రకాలుగా చూస్తూ ఉంటాడు. కానీ అది ఒక పెద్ద ఒక బిజినెస్ చేయాలి, స్టార్ట్ చేయాలనేది అతనికి ఒక ఆలోచన అనమాట. ఇంత టాలెంట్ ఉంది కానీ నేను ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నాను అని తను చేసే పనులు కూడా చాలా మంచి మంచి పనులు చేస్తూ ఉన్నాడండి. కానీ మనకి ఒక కర్మ అనేది మనల్ని వెంటాడుతూ ఉంటుందండి. ఆ కర్మ అనేది తగ్గించడం కోసమే బా బాబా మనకి ఇలాంటి మంచి మంచి చిన్న చిన్న సిచ్యువేషన్లు కూడా మనకి అనుకూలంగా ఉండేలాగా చేస్తూ ఉంటారనమాట. అంటే ఒక నల్లటి కుక్క రూపంలో రావడం, ఆ కుక్కకు మనం సహాయం చేయడం, లేదంటే ఒక పేదవాడి రూపంలో రావడం, అతనికి మనం సహాయం చేయడం, ఇలా చేయడం వల్ల మన కర్మఫలాలు మనకి ఆ టైంలో మనం సహాయం చేయాలని కూడా మనకు అనిపించేలాగా చేసేదే బాబా అనమాట. అందువల్ల మనకి కర్మఫలాలు అనేవి తగ్గుతూ వస్తూ ఉంటాయి. అలా చేయటం వల్ల అతను బిజినెస్ చేయాలి అని అనుకున్న దానికి అతను లోన్ పరంగా లోన్ ట్రై చేస్తూ ఉన్నాడు. ఆ లోన్ అనేది కూడా ఈరోజు రేపు అన్నట్టుగా అయిపోయిందనమాట. ఒక టెన్ ల్యాక్స్ అతనికి చాలా అర్జెంటుగా అవసరం అవుతున్నాయండి. అలా అనుకున్నప్పుడు లోన్ మాత్రమే ట్రై చేస్తున్నాడు. కొన్ని కొన్ని విషయాలు మనం ఊహించని విధంగా మలుపు తిరుగుతూ ఉంటాయండి. ఇది ఒక గొప్ప సక్సెస్ అని అతిపెద్ద సక్సెస్ అని కూడా చెప్పవచ్చు. ఎందువల్లంటే అండి, ఈరోజు చాలా మంచి రోజు. ఈరోజు అమావాస్య. అతని జీవితంలో కూడా ఇలాంటి అద్భుతం జరిగింది ఒక అమావాస్య రోజున. అలాగా ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో అండి, ఎవ అలాంటి వాళ్ళందరికీ కూడా, అంటే ఒక బిజినెస్ కోసం చేయాలి, నేను ఒక సక్సెస్ని ఎదురు చూస్తున్నాను అని అనుకునే వాళ్ళందరికీ కూడా బాబా ఇచ్చే ఒక మంచి సందేశం అండి ఇది. అలాగా అతనికి ఆ టెన్ ల్యాక్స్ అనేది ఆ లోన్ రూపంలో రూపంలో కాకుండా ఒక మనిషి ద్వారా అతనికి పార్ట్నర్షిప్ ద్వారా ఇద్దరు కూడా బిజినెస్ అనేది స్టార్ట్ చేయడం అనేది జరిగింది. అంటే ఇతను ఏమాత్రము కూడా డబ్బు అనేది పెట్టాల్సిన అవసరం లేదు, మీరు మనీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అతనికి చాలా టాలెంట్ ఉంది కాబట్టి ఇద్దరు కూడా పార్ట్నర్స్. అతను ఒక అతను మనీ వేస్తున్నాడు, ఇతనేమో తన టాలెంట్ని వేస్తున్నాడు. అలా వేసి ఇద్దరు కూడా బాగా మంచి సక్సెస్, ఇలాంటి ఒక సక్సెస్ని అతను అస్సలు ఎదురు చూడలేదండి. ఇది నిజంగా అండి, అక్షరాల నిజం. మన జీవితంలో కూడా ఇలాగే బాబా మనం అనుకున్న దానికంటే పది రెట్లు చాలా గొప్ప సక్సెస్ని మన దగ్గరికి తీసుకురాబోతున్నారనమాట. ఇది ఇది మనం బాబాని తలుచుకొని, బాబా నాకు ఇలాంటి సక్సెస్ ఇస్తావని నేను అస్సలు అనుకోలేదు బాబా అని, బాబాకి ఎలాంటి ఒక సిచ్యువేషన్లో అయినా చిన్న చిన్న విషయాలు మంచి జరిగినా కూడా బాబాకు ఒక ధన్యవాదములు, విశ్వానికి ఒక ధన్యవాదములు చెప్పడం మాత్రం మర్చిపోకండి. అంతకంటే బాబా మన దగ్గర నుంచి ఏమీ ఎదురు చూడరండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.